Good morning all of you. Welcome to Anjan T V one News. Andhra Pradesh Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు మీడియా సమావేశ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఎల్కే నరసింహప్ప.
మాది గుడిబండ మండలం, గుడిబండ, అనంతపురం సత్యసాయి జిల్లా. వైకాపాలో ఎంతోమంది ఆశావాహులు ఉండ్రి. అందులో నేను కూడా ఒకడిని, ఎల్కే నరసింహప్ప గుడిబండ అని అతని ఎక్స్ ఎంపీపీ. కాకపోతే చాలామంది ఆహ్వానాన్ని ఒక చోటు కలిపి రాజీ కుదిరిస్తేనైనా లేకుంటే వాళ్ళకంతా సమాధానం చెప్పి ఓ ఓ వ్యక్తిని సెలెక్ట్ చేసిన బాగుండేది. అలా కాకుండా ఏకపక్ష నిర్ణయంగా వాళ్ళు ఏదైతే మనసులో కొంత ఒక్క మనిషిని, అంటే ఒక పంచాయతీకి పరిమిత పరిమితమైన వ్యక్తిని ఇర్లకప్ప అనే అతన్ని ఎవరికి మా దళిత నాయకు ఎవరికి చెప్పకుండా శివకుమారు వాళ్ళ లాంటి వాళ్ళందరూ కలిసి సెలెక్ట్ చేసినది చాలా దురదృష్టము. వెయ్యి మంది ఉన్న ఒకరికే టికెట్ వచ్చేది, అది సత్యమే. కానీ రెండు వేల పద్నాలుగు జగన్మోహన్ రెడ్డి గారు ఎల్కే పేరును ప్రస్తావించినారు మన వైటి ప్రభాకర్ రెడ్డి సార్ గారితో. అప్పటి నుంచి మమ్మల్ని మూసేసుకొని దాటేసుకొని అంటే సమాజంలో రెండు పలుకుబడి ఉండేవాళ్ళు, అంటే మాట ఉండేవాళ్ళు, నిరుపేదలు మేము కూడా అందరూ పది మంది దాకా ఉన్నాము ఆశావాహులు. అందులో నేను తాలూకా వ్యాప్తంగా మున్నూట ముప్పై నాలుగు గ్రామాలు కూడా తెలుసు అయినంత వరకు. నేను చాలా నలభై సంవత్సరం నుంచి నేను రఘురెడ్డి వాళ్ళతో ఉన్నాను, గుణమల తిప్పేస్వామి రఘురెడ్డి వాళ్ళతో. వాళ్ళ అనుభవం కూడా మాకు కొంత ఇంత కొంత ఉంది. తాలూకా ప్రజలు చాలా బాగానే మేము ఏ పార్టీ అనుకుంటా పార్టీ రహితంగాన రహితంగా మేము అందరికీ సాయం చేసినాము. కానీ కొంతమంది గిట్టని వారు, ఇందులోనే వైకాపాలో నాయకులు గిట్టని వారు కొంత గళం ఎక్కువ గర్జించే తత్వం ఉంది, గళం విప్పే తత్వం ఉంది. దాన్ని సహించక కొంతమంది ఏమి మాట్లాడే మాట రాని అటువంటి ఈర్ల కప్ప ఎక్కడ నిలబడమంటే అక్కడ నిలబడి సిడౌన్ స్టాండ్ సిట్ అనే దాంట్లో బాగా తరపతి చేసినాడు. మాకు అట్లా కాదు. ఎలా ఓటేసిన తర్వాత నేను ఎంపీపీ ఏంటి, వీళ్ళ సహకారం కూడా ఉండే, శివకుమార్ సహకారము, కరుణాకర్ సహకారము ఉండింది, మండల ప్రజల సహకారం ఉండింది. అందులో ముఖ్యంగా రాడపల్లి వాళ్ళకు మేము కృతజ్ఞతలు చెప్పుకోవాలా. రాడపల్లి టూ శంకరగల్ల అయితే రాడపల్లి ఇంకా రెండు పంచాయతీలు అయినాయి. వాళ్ళంతా మంచిగా ఆదరిస్తున్నారు. ఎలాంటి ఆదరించి నన్ను ఎంపీపీ చేసినారు. అప్పుడు వా వీళ్ళకు నాయకులు అనే వాళ్ళకి జనాలతో పోకూడదు. ఎప్పుడు వీళ్ళు అంటే ఉండాలా, ఎప్పుడు వీళ్ళు అంటే ఉంటే వీళ్ళు మాట ఉంటే మాత్రమే ఇది. కానీ ఇప్పుడు కూడా అదే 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 తరహా ఈర్ల కప్ని ఆ విధంగా చేయాలని. వాడు ఏ ఊరు ఏం చెప్పినా వాడు ఏమి మాట్లాడు, ఊరికే ఉంటాడు, అది కరెక్టే. కానీ వాడు బీదవాడే. అంటే నా అనేవాడు కూడా అతనికి లేరు, అన్న లేదు, తమ్ముడు లేరు. మాకి గుంపు ఎక్కువ, గళమిప్పుతారు, గర్జిస్తారు అనే ఒక తత్వంతో ఇతను పక్కు పెట్టి గుడిబండ గ్రామం విడిచి పడారం గ్రామంలో తీసి పెట్టుకున్నాడు శివకుమార్ గారు, కొంతమంది వై వైసీపీ నాయకులు. అందుకోసం మేము ఇంకా కొద్ది రోజుల్లో మా నిర్ణయాన్ని ప్రకటిస్తాము. మా దళితులంతా కలిసి మమ్మల్ని స్వతంత్ర అభ్యర్థిగా ప్రకటించాలని ఇప్పటికే ఒత్తిడి తెస్తూ ఉన్నారు. దానిపైన కూడా ఆలోచిస్తాము. ఆలోచించి ముందు రాబోయే రోజుల్లో నిర్ణయం తీసుకుంటాము. తప్పక ఇది చాలా అన్యాయము. పది మంది అంటే ఎస్సీ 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 నియోజకవర్గంలో ఎస్సీ నాయకులు కలపకుండా కేవలం ఓట్లు లేని వాళ్ళు ఉన్నారు. దీంట్లో ఏడెనిమిది మంది అభ్యర్థులు వీళ్ళు లీడర్లో వాళ్ళ గ్రామాల్లో నాలుగు నాలుగు ఓట్లు కూడా లేరు. అలాంటి వాడు కూడా మా పైన పెత్తందారితనం చేస్తూ ఉన్నారు ఈరోజు తాలూకాలో. వాళ్ళు ఏమనేది కూడా తెలీదు ఐదారు మందికి. అంటే కొంతమంది ఓట్ల సంఖ్య ఉంది, కానీ వాళ్ళంతా విర్వీగురు. ఈ ఓట్ల శాతం లేని వాళ్ళు చాలా ఇదిగా చేస్తూ ఉంటారు. దాన్ని చూసి మా దళిత నాయకులంతా అసహించుకుంటూ ఉంటారు. తాలూకాలోనే అసహాయం ఎక్కువైపోయింది. దానికోసం దీనిపైన పై వాళ్ళు కూడా దృష్టి సారించలేదు. ఏదో అనుకొని చేసినారు. ఇది చాలా అన్యాయము. అలాంటి అన్యాయం చేయకుండా, ఎలాంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పైన అభిమానంగా మేము ఉన్నాము. మాకి ఐడెంటిటీ కార్డు కూడా శాంక్షన్ చేసినారు. ఇలాంటి ఐడెంటిటీ కార్డు కూడా అతనికి లేదు. ఒక నిమిషం, ఒక నిమిషం. ఆరు నెలలు ఎనిమిది నెలల ముందు ఇచ్చింది ఇది ఐడెంటిటీ కార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్. మమ్మల్ని కూడా ఒక మాట కూడా ఎలా అంటే ఒక నమ్మకం పైన మేము పోయి అందరికీ కలిసి కలిసి ఉంటే బాగుంటుందని. ఈ విధంగా మోసాలు చేస్తే ఏ విధంగా బాగుంటుంది? దానికి రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో మా సత్తా ఏమో మేము చూపించేదానికి మేము రెడీగా ఉన్నాం.
ಈಗ ಸ್ಪಂದನೆ
ಬಾ ಸಣ್ಣಗ ತಗೋ ಬಾ.
ಕಳಿಸ್ರಿ.
ಏ ತಗೋ ನೀನೊಂದ ಬಾ.
ಕತ್ಲಾಗ್ತತಿ. ಏ ಅಲ್ಲೋ ಇಕ್ಕು ಗ್ರೂಪ್ಗೆ.
బారణ
ಏ ಬಾ ನೀನ್ ತಕ ಬಂದ ಬಾ. ಬಾ ತಗೋ ಬಾ.
ಬೆಳಕಾಗ ಇನ್ನೂ ಚೆನ್ನಾಗಿರೋದು.
ಹಾ, ಅಲ್ಲ?
ಅವೆಲ್ಲ ಕತ್ಲು.
ಆ ಮಕ್ಕಳ.
ಹೌದಾ? ನಡ್ರಿ ಅಲ್ಲಿ ಹೋಗೋಣ.
ಇನ್ನ ಏನೋ ಐತೆ ಮಾತಾಡೋದು ನಿಮ್ಮ ಅವ್ರು ಅಣ್ಣ ಕ್ಲೋಸ್ ಮಾಡಿರ ವಿಡಿಯೋ.
ಸಾಕು ಹೇಳು, ಸಾಕು ಸಾಧ್ಯನಾ?